జనరిక్ మందులపై అందరికీ అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు అన్నారు. నగరంలోని ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా ఉన్న జన ఔషధి కేంద్రంలో నిర్వహించిన జన ఔషధి దినోత్సవంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా జన ఔషధి కేంద్రంలోని జనరిక్ మందులను పరిశీలించిన ఎంపీ జనరిక్ మందులను కొనుగోలు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పార్లమెంటులో తనకు మొదటిసారి మాట్లాడే అవకాశం ఆరోగ్యంపై వచ్చిందని, అందులో భాగంగా జనరిక్ మందులపైనే మాట్లాడానన్నారు. జనరిక్ మందులపై ప్రజలు అపోహలు చెందాల్సిన అవసరం లేదని, బ్రాండెడ్ మందుల లాగానే ఈ మందులు పనిచేస్తాయని అన్నారు. బ్రాండెడ్ మందులతో పోల్చుకుంటే జనరిక్ మందులు అతి తక్కువ ధరలకే లభిస్తాయన్నారు. ఇక పట్టణాలలోనే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో సైతం జనరిక్ మందులపై అవగాహన కల్పించేలా కృషి చేయాలని అధికారులకు ఎంపీ నాగరాజు సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ వెంకటేశ్వర్లు, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ శశికళ, జిల్లా ఔషధాల శాఖ ఏడీ రమాదేవి మరియు డ్రగ్ ఇన్స్పెక్టర్లు హరిహర తేజ మరియు డ్రగ్ ఇన్స్పెక్టర్లు హరిహర తేజ, పర్వీన్ సుల్తానాలు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం మార్చి ఏడవ తేదీన జరుపుకోవడం జరుగుతుంది. ఈ యొక్క దివస్ యొక్క ఉద్దే- ఉద్దేశం ఏంటంటే ప్రజలందరికీ ఇటువంటి ప్రధానమంత్రి జన ఔషధి కేంద్రాల గురించి అవగాహన కల్పించడం.
వీళ్ళు అదే మామూలుగా వ్యాక్సిన్ ఇమ్యూనోగ్లోబులిన్ కావాలంటే బయట రిలయన్స్ పన్నెండు వేల ఐదు వందలు ఇస్తారు. వీళ్ళు అదే మామూలుగా వ్యాక్సిన్ ఇమ్యూనోగ్లోబులిన్ కావాలంటే బయట రిలయన్స్ పన్నెండు వేల ఐదు వందలు ఇస్తారు. వీళ్ళు అదే
ప్రతి సంవత్సరం మార్చి ఏడవ తేదీన జరుపుకోవడం జరుగుతుంది. ఈ యొక్క దివస్ యొక్క ఉద్దే- ఉద్దేశం ఏంటంటే ప్రజలందరికీ ఇటువంటి ప్రధానమంత్రి జన ఔషధి కేంద్రాల గురించి అవగాహన కల్పించడం.
లైసోప్రాల్ ప్రిస్క్రిప్షన్ ఉంది, ఇస్తాను.
మెడికల్ రిపోర్ట్
మెడికల్ రిపోర్ట్.